లోక్సభ నియోజకవర్గాలకు జరుగుతున్న ఎన్నికల్లో మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గంలో పోరు ఆసక్తిని రేకెత్తిస్తుంది. రాష్ట్రంలోని ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో మూడు ప్రధాన పార్టీలు బలమైన అభ్యర్థులనే పోటీకి దించాయి. అభ్యర్థుల తరపున పార్టీల స్టార్ క్యాంపెయినర్లు ప్రచారం చేస్తున్నారు. ఇక బరిలో ఉన్న స్వతంత్రులు, ఇతర చిన్న పార్టీల నేతలు సైతం క్యాంపెయిన్లో తగ్గేదే లేదంటున్నారు. దీంతో మానుకోటగా పిలిచే ఈ నియోజకవర్గంలో ప్రచారం హోరెత్తుతోంది. ఆ వివరాలు చూద్దాం.
మహబూబాబాద్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ తరపున మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్, బీజేపీ నుంచి అజ్మీరా సీతారాం నాయక్, బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవిత పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రచార బరిలోకి దిగగా సీతక్క కూడా నియోజకవర్గం వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. ఇక బీజేపీ నుంచి పోటీ చేస్తున్న సీతారాం నాయక్ తరపున కేంద్ర మంత్రులతో పాటు పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా సైతం ప్రచారానికి వచ్చారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి మాలోత్ కవిత తరపున గులాబీ పార్టీ సీనియర్లు హరీష్ రావు, కేటీఆర్ తో పాటు పార్టీ అధినేత కేసీఆర్ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. అయితే ఈ నెల 13న జరిగే పోలింగ్లో మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులే కాక మరో 20 మంది పోటీ పడుతున్నారు. వీరిలో కొంతమంది ఇతర పార్టీల నుంచి కాగా 11 మంది స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. బహుజన సమాజ్ పార్టీ నుంచి Koneti Sujatha, All India Forward Bloc నుంచి అరుణ్ కుమార్ బరిలో ఉన్నారు. అయితే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన అస్తం పార్టీ రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఇటీవల కొత్తగూడలో జరిగిన ప్రచార సభలో మంత్రి సీతక్క మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాల్సిందేనన్నారు.
రాహుల్ గాంధీ అట్టడుగు వర్గాల పట్ల, దళితుల పట్ల, ఆదివాసీల పట్ల, గిరిజనుల పట్ల, బీసీల పట్ల, మైనార్టీల పట్ల, మహిళల పట్ల చాలా కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి. ఆయనను ప్రధానమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ఉంది. దానికోసం జరుగుతున్నటువంటి ఎన్నికలలో ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని. రుణమాఫీ అంటేనే కాంగ్రెస్. ఆనాడు కాంగ్రెసే చేసింది, ఈనాడు కూడా కాంగ్రెస్. మీకు చేసే చేతగాలే 10 ఏళ్ళ అధికారంలో ఉండి 7 లక్షల కోట్లు అప్పు చేసినా కూడా మీరు రైతుల రుణమాఫీ చేయలేకపోయారు. మీకు మాట్లాడే అర్హత లేదు అనేది గుర్తుపెట్టుకోవాలని టీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిక.
అజ్మీరా సీతారాం నాయక్ కూడా ప్రచారంలో దూసుకుపోతున్నారు. సీతారాం నాయక్ తరపున బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్రచారం చేశారు. బీజేపీ 10 ఏళ్ల పాలనలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందన్నారు. కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది బీజేపీయేనని, రాష్ట్రంలో కూడా బీజేపీ అభ్యర్థులే ఎంపీలుగా గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుందన్నారు.
कि हमारे अजमीरा सीताराम नायक जी जो पिछले प्रोफेसर हैं, 10 साल से राजनीति में हैं, हम सब जानते हैं इनको कि ये किस तरीके से आपकी सेवा में एक बंजारा समाज से आकर पढ़ लिख करके आपकी सेवा में जुटे हैं। इनको आपका आशीर्वाद चाहिए और मुझे पूरा विश्वास है कि आपको आशीर्वाद मिलेगा।
ఇక బీఆర్ఎస్ ఎక్కడా తగ్గేది లేదంటోంది. మహబూబాబాద్ పట్టణ కేంద్రంలో నిర్వహించిన రోడ్ షోలో కేసీఆర్ పాల్గొని మాలోత్ కవిత తరపున ప్రచారం చేశారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేసిన కేసీఆర్ మోసపూరిత హామీలను నమ్మొద్దని హితవు పలికారు. 12 మంది ఎంపీలు గెలిస్తే ఢిల్లీలో సత్తా చాటే స్థితిలో ఉంటామని కేసీఆర్ అన్నారు.
మహబూబాబాద్ జిల్లా ఉండానంటే, ఈ ముఖ్యమంత్రి మెడలు వంచానంటే, ఈ ముఖ్యమంత్రి మెడలు వంచానంటే ఇక్కడ మాలోతు కవిత గెలవాలి. ఈరోజు కాంగ్రెస్ అరచేతుల వైకుంఠం చూపించి 6 గ్యారంటీల పేరిట తెలంగాణ 50 మంది ప్రజలను దగా చేసి మోసం చేసింది. మళ్ళీ ఈ ఎన్నికల్లో వాళ్ళే గనక గెలిస్తే ఇంకా అమలు చేయకున్నా ఏం కాదు, వాగ్దానాలు లేవు, ఎవి లేవని అన్ని కింద బండబెడతారు. కాబట్టి దయచేసి నేను మీతో కోరేది, ఈ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, మీ తరఫున ఉన్నటువంటి బీఆర్ఎస్ని గెలిపించాలని కోరుతా ఉన్నా.
ప్రచారం ముగిసేందుకు మరో 4 రోజులు మాత్రమే గడువు ఉండటంతో అటు అభ్యర్థులు ఇటు స్టార్ క్యాంపెయినర్లు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మొత్తం మీద మహబూబాబాద్ ఎవరు దక్కించుకుంటారో చూడాలి మరి. Bureau report, Doordarshan news.